రెండు నెలల ఎలక్షన్లు వస్తున్నాయి కదండి, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీకి.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు మరి మన రాష్ట్రాన్ని ఒక పేరు తెచ్చుకోవాలంటే, ఇప్పుడు నేను నా కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబం పెత్తనం ఎవరికి ఇస్తారు? ఎవరైతే దాన్ని కుటుంబాన్ని ముందరగా నెట్టగలరో, ఎవరైతే పేరు తేగలరో ఆ మనిషికే కదా. మన రాష్ట్రాన్ని ఇప్పుడు ఒంటి మీద గుడ్డలతో బయటికి పంపించారు కాబట్టి ఏ ప్రభుత్వం అయితే మన ఆంధ్రప్రదేశ్ పేరు నిలబెట్టిద్దో ఆ ప్రభుత్వానికే ఓటేద్దాం. ఇంతకుముందు ఎవరికి వేసామా, ఎవరిని గెలిపించామా అనేది పక్కన పెడదాం. ఒంటి మీద గుడ్డలతో బయటికి పంపించినప్పుడు మన వెనకిడితే బస్సులో వచ్చి ఎక్కడి నుంచో మనల్ని ఎక్కడి నుంచో పెట్టాడు అనే వాళ్ళకే ఓటేద్దాం. ఆ రోజు పోయి ఎక్కడో కూర్చొని కాలి నడకలని బాట నడకలని తిరిగి వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి ఈరోజు ఓట్లు వేయమంటే మీ గుండెల మీద చేసుకొని మీరు వేసే పనే తీయండి, మళ్ళీ తీసుకెళ్ళి అడక్క తినే వాళ్ళ చేతిలో చేయి పెడదామా? వద్దుగా, దొంగల చేతిలో చేయొద్దు, నిజాయితీ పరుడి చేతిలో చేయి పెడదాము, మనం చేయి అందిద్దాము, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్దాము, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకో. మన పక్కింటికి మనం ఒక మాట సాయం చేయలేని పరిస్థితుల్లో కూడా ఇంత రాష్ట్రాన్ని ఆయన ఈదాడంటే సరే, ఎక్కడన్నా మనశ్చద్దలు ఎక్కడన్నా ఉంటే ఉండయేమో, అవి పక్కన పెడదాం. అన్నీ వచ్చి మన ఇంట్లో వడ్డన పల్లెంలో రమ్మంటే రావు కదా. మనం పక్కింటి వాళ్ళకి ఏదన్నా అబాపురిగా ఇస్తున్నామా? ఎక్కడన్నా ఒకటి జరిగితే జరిగిందేమో, దాన్ని వదిలేసి చేసేడా లేదా అనేది నాకు తెలుసు. నేను చెబుతున్నా కదా, రోడ్ల దగ్గర నుంచి ఇంతకుముందు నీళ్ళు రాకపోతే రోడ్లు ఎక్కి అర్ధరాత్రి రెండు గంటల దాకా కూర్చునేవాళ్ళం. ఎప్పుడు నీళ్ళు వదులుతాడని సమాధానం చెప్పే నాయకుడు కూడా లేను రోజులే మాయి. ఇదిగిదిగో ఇళ్ళు అన్నారు, అదిగిదిగో ఇళ్ళు అన్నారు, వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్ళారు, ఫోటోలు తీసుకున్నారు, పోజులు పెట్టుకున్నారు. కానీ ఎక్కడ ఒక్క మనిషికి, ఒక అవిటి మనిషికి కానీ, ఒక వృద్ధాప్య మనిషికి కానీ, ఒక ముసలాళ్ళకి కానీ ఇల్లు ఇచ్చిన పాపాన పాల. అట్లాంటి పరిస్థితుల్లో గెలిచి గెలంలో నేను ఇల్లు అన్నానని చెప్పి మీ ఇష్టం, మీ నియోజకవర్గాలు ఎవరైతే ఇల్లు లేరో వాళ్ళని మీరే ఎన్నుకోండి అంటే డ్వాక్రా వాళ్ళని నిజంగా ఇల్లు లేని వాళ్ళని తీసుకొచ్చాం. ఎవరన్నా ఉన్నోళ్ళు బినామీలు ఉంటే నా ముందలకు రండి, చెప్పండి, బినామీ పేరుతో ఈ మనిషి ఇల్లు తీసుకుందని చెప్పండి. మన నియోజకవర్గంలో చేయలేదు. ఇంతకుముందు ఏదైనా రేషన్ కార్డు తేవాలంటే ఎవరైనా రెండు వేలు మూడు వేలు ఇచ్చి తెచ్చుకున్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరికన్నా లంచం ఇచ్చామా మనము? బ్యాంకుకి పోయినా లంచం ఇలా, మెప్మాలకు పోయినా లంచం ఇలా, మున్సిపాలిటీకి పోయినా లంచం ఇలా. ఆఫీసర్లకు కూడా ఆయన చెప్పాడు, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కుటుంబాలకు పనిచేయండి, మీ జీతాలు నేను ఇస్తానన్నాడు. అట్ట భరోసా ఇచ్చే ముఖ్యమంత్రి మనకు కావాలి. మీ పాటికి మీరు తినండి, నా పాటికి నేను తింటాను ఆడ కూర్చొని వాళ్ళు చస్తారు, వాళ్ళే బతుకుతారనే ప్రభుత్వాలు మనకొద్దు. జగన్ ఇచ్చే భరోసాలు మనల్ని ఒంటి మీద గుడ్డలతో కేసీఆర్ నెట్టేసినప్పుడు ఎక్కడికి పోయాడు ఆయన? గెలిచినా గెలవకపోయినా అసెంబ్లీలో కూర్చొని మన తరపున వాదించాలి కదా, ఆయన వాదించలేదు కదా. ఆయన చంద్రబాబు కట్టిన అసెంబ్లీకి ఈయన రానన్నాడు, ఈయన తీసుకెళ్ళి రేపు ఎక్కడో కడతాడు, ఆయన రానంటాడు. ఈ రాని వాళ్ళని పట్టుకొని మనం తిరుగుదామా? ఆయన అందరికీ సూట్ అయింది, నీళ్ళ వసతి అన్నీ ఉందని అక్కడ కట్టాడు. అక్కడికి పోయి మన తరపున ఈయన వాదిస్తే మనం అట్నే ఆయన మాట నమ్ముదాం, ఒక రోజు అన్న వాదించాడని. అది చేయకుండా ఇవాళ వచ్చి నేను పోతాను నేను చేస్తానంటే అమరావతి వెళ్ళాం మొన్న, ఇప్పుడంతా అది ఇది బోకస్ అన్నారు, అమరావతి వెళ్ళాం. అంతంత మిద్దెలు అంతంత గుంటలు మనం రూపాయలు గుణార్థం చేయడానికే లక్ష రూపాయలు అప్పు తెచ్చే పరిస్థితి మనది. మరి అదంతా ఎక్కడి నుంచి తెచ్చాడు? మోడీ గారు ఉన్నారు, మట్టి ఇచ్చాడు, కాముగుండాడు. ఇక మిగతాదంతా ఆయన తెస్తున్నాడు, అనుభవంతో తెస్తున్నాడు, తేవట్లేదు. ఆయన బాధలు ఆయన పడి రైతుల్ని ఆపల, రైతులకు రుణమాఫీ అన్నాడు, అయ్యి ఇచ్చాడు.
ఆడపడుచులకు డబ్బులు అన్నాడు, అయ్యి ఇచ్చాడు. పెన్షన్లు అన్నాడు, అయ్యి ఇస్తున్నాడు. వెయ్యి రూపాయల పెన్షన్ని ప్రభుత్వం గెలవక తలికే, ఎవడన్నా గెలిచినాక ఇస్తాననే ప్రభుత్వాలను చూసా కానీ గెలవక తలికే రెండు వేలు పెన్షన్ చేశాడు. ఎందుకు? ముసలోళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఆయన చూశాడు కాబట్టి చేశాడు. అందరూ అలా దారులు పట్టుకొని చూసి నడవబల్లే ఎక్కడికక్కడ పెట్టి ఎక్కడికక్కడ చేసుకుంటున్నాడు. ఆయన అనుభవంతో చేస్తున్నాడు కాబట్టి ఆ అనుభవం మడిచికే మనం పదవి అప్పచెబుదాం. అది
అంటే ఒకసారి గెలిస్తే చేసే అవకాశాలు ఉంటాయి.
గెలిస్తే చేసే అవకాశాలు ఎక్కడ ఉన్నాయి సార్? ఎవరిని ఎదిరించగలం? అన్నిటికీ మనం వాళ్ళ కాళ్ళ కిందకు పోదామనే మనిషి ఎంతమంది కాళ్ళ కింద మమ్మల్ని తీసుకెళ్తాడు. కాళ్ళ కిందకు పోవద్దు, మనం ధైర్యంగా నిలబెడదామనే మనిషి కావాలి కదా మనకి. మనం ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం? మన కుటుంబంలో అయినా, మన రోడ్లో అయినా, మన ఊళ్ళో అయినా ఏం కోరుకుంటున్నాం? మగసిడిగా నుంచొని పని చేయించుకుందాం అనేది కోరుకుంటున్నాం. అట్లాంటి మనిషి కావాలి కానీ ఒకరి కాళ్ళు పట్టుకోవాల్సిన బానిస పని మనకి ఇంకా లేదు కదా స్వతంత్రం వచ్చినాక. ఆ బానిసత్వం వద్దనేది మా నిర్ణయం.
అంటే చంద్రబాబు నాయుడు దేనికైనా ఎదురీయగలడు.
ఎదిరీయగలడు. అంతలా మోడీని కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించాడంటే ఆయన కాడ దమ్ముంటేనే ఎదిరించాడు. మళ్ళా పోయి వైవురు కాళ్ళు పట్టుకోవాలా, నన్ను కేసుల్లో కొట్టేయండి, నా ఇంటి మీద సిబిఐ వాళ్ళని పంపిద్దనే మాట ఆయన అనలేదు కదా. మేము ఒకవేళ చదువు లేకపోయినా మేము టీవీలు చూస్తున్నాం, రాజకీయాలు వింటున్నాం కదా. ఎదిరిచ్చాడు కదా, ఎదిరిబట్టే కదా ఆడ కూర్చోగలిగింది వాళ్ళు. అంతంత మాత్రం వాళ్ళు అయితే ఎప్పుడో మూట కట్టి పంపించేవాళ్ళు మోడీ వాళ్ళు. ఈయనతో ఇది ఏదలేమనే కదా అక్కడ నుంచి ఉంది. ఇన్ని రాష్ట్రాలను ఏకం చేసి చంద్రబాబు నాయుడు ఇన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆయన సలహా కోరుతున్నాడంటే ఆయన ఎంత అనుభవించాలో మనం ఆలోచిద్దాం.
అంటే జగన్ వస్తే ఏమి చేయలేడు అని అంటున్నారా?
చెయ్యడు, అంతవరకు గ్యారెంటు. మళ్ళీ ఎప్పుటాలనే మనం ఒకరి కిందకు పోవటమే, మనకు వచ్చిన స్వాతంత్రం వేస్ట్ అయిపోయింది, అంతవరకు గ్యారెంటీ.